నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ చగోడీలు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు అంటే ఒకసారి చూద్దాం. చగోడీలకి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి, పెసరపప్పు, వాము, ఉప్పు, వంట సోడా, కారం, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. నీళ్లు వేసుకుందాం. ఒక కప్పు పిండికి 2 కప్పుల నీళ్లు వేసుకుందాం. ఇందులోనే వాము వేసుకుందాం. పెసరపప్పుని కొద్దిగా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా తినే సోడా వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందాం. కొద్ది కొద్దిగా పిండి వేసుకొని దాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక పక్కన ఉంచుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. చెగోడీలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాం. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మనం చెగోడీలు తయారు చేసుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. దీన్ని చపాతీ ముద్దలాగా చేసుకుందాం. పిండిని ఇలా స్మూత్గా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్క నుంచి చేసుకుందాం. కొద్దిగా పిండి తీసుకొని చపాతీ పీట మీద వేసుకొని కొద్దిగా నూనె వేసుకుంటే మీకు స్మూత్గా వస్తాయి. దాన్ని మనం ఇలా రౌండ్గా చేసేసుకుందాం. రౌండ్గా చకోడీలాగా చేసుకోవాలి. పెసరపప్పుని వీటి మీద ఇలా వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పుని ఇలా వేసుకుందాం. ఇలా పప్పు మొత్తం చకోడీలకు పట్టేటట్టు అద్దుకుందాం. ఈ చకోడీలను ఆయిల్లో వేసుకుని కాల్చుకుందాం.
చెకోడీలు వేగాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చెకోడీలు రెడీ అయిపోయాయండి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. చెకోడీలు చేసుకోవడం చాలా సింపుల్, అంతే టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.